తమ సినిమాల విషయంలో చాలా కాన్ఫిడెంట్గా ఉండే మెగా ఫ్యామిలీ ఇప్పుడు మాత్రం సినిమా రిలీజ్ చేయాలంటే షేక్ అవుతోంది. రీసెంట్గా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. వరుణ్ తేజ్ హీరోగా వచ్చిన మట్కా సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రామ్ చరణ్ హీరోగా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా కూడా గట్టిగానే షాక్ ఇచ్చింది. తమ సినిమాలతో అల్లు అర్జున్ను ఇబ్బంది పెట్టాలని మెగా ఫ్యాన్స్ కూడా ప్లాన్ చేసుకుంటే సినిమాలు మాత్రం మెగా ఫ్యాన్స్కే నిద్ర లేకుండా చేశాయి. ఇక ఇప్పుడు mega star chiranjeevi హీరోగా వస్తున్న విశ్వంబర అనే సినిమాపై మెగా ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆ సినిమా ఎలాగైనా హిట్ అవ్వాలని పూజలు చేస్తున్నారు. చిరంజీవి కూడా సినిమా విషయంలో చాలా ఒత్తిడిలో కనబడుతున్నారు. అటు పవన్ కళ్యాణ్ సినిమా కూడా ఇప్పట్లో రిలీజ్ అయ్యే సిగ్నల్స్ ఏమీ కనబడడం లేదు. 5 ఏళ్ల క్రితం సినిమా మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు షూటింగ్లో పాల్గొంటున్నా సరే రిలీజ్ డేట్ మాత్రం క్లారిటీ రావడం లేదు. రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినా సరే ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఫ్యాన్స్కి కూడా నమ్మకం లేదు. అయితే ఈ టైంలో చిరంజీవి తన సినిమాపై చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. విశ్వంబర సినిమా టీజర్ రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ పబ్లిసిటీ బాగా జరిగింది. ఆ టీజర్ కూడా అంత గొప్పగా లేకపోవడంతో చిరంజీవిని ఈ సినిమా విషయంలో కాస్త లేట్ అయినా పర్వాలేదు, జాగ్రత్తగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. వాస్తవానికి సినిమాను డిసెంబర్లో రిలీజ్ చేయాల్సి ఉండగా కొన్ని కారణాలతో వాయిదా పడింది. దీంతో సమ్మర్లో రిలీజ్ చేయాలని చిరంజీవి టార్గెట్ పెట్టుకున్నారు. దీనికి తగ్గట్టే డైరెక్టర్ వశిష్ఠ కూడా కష్టపడుతున్నారు. ఇక ఈ సినిమా విషయంలో సెంటిమెంట్ను నమ్ముకోవాలని చిరంజీవి భావిస్తున్నట్లు టాక్ వస్తోంది. మే నెల చిరంజీవి కెరియర్లో అత్యుత్తమ పవర్ఫుల్ నెలగా చెబుతూ ఉంటారు ఫ్యాన్స్. ఆయన హీరోగా వచ్చిన గ్యాంగ్ లీడర్, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలు మే నెలలో రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యాయి. అందుకే ఈ సినిమాను కూడా మే నెలలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. మే 9వ తారీఖు చిరంజీవికి బాగా కలిసి వచ్చింది. ఆ రెండు సినిమాలు అప్పుడే రిలీజ్ అయ్యి చిరంజీవి కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్లుగా నిలిచాయి. అందుకే ఇప్పుడు విశ్వంబర సినిమాను కూడా అదే డేట్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకే సినిమాలో గ్రాఫిక్స్ విషయంలో ఆయన చాలా జాగ్రత్త పడుతున్నారు. అటు డైరెక్టర్ కూడా కాస్త లేట్ అయినా సరే సినిమా సూపర్ హిట్ కావాలని పట్టుదలగా ఉన్నారు. ఇక చిరంజీవి కూడా ఒక రకంగా ఒత్తిడిలోనే కనబడుతున్నారు. సీనియర్ హీరోలు వెంకటేష్, బాలకృష్ణ ఇద్దరు సంక్రాంతికి వచ్చి సూపర్ హిట్లు కొట్టారు. దీంతో చిరంజీవిపై ప్రెషర్ కనబడుతోంది.